సార్ ఒకవేళ జాబ్ వచ్చి ఎగ్జామ్ లో డుమికి ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా వెరీ గుడ్ క్వశ్చన్ ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అనుకున్నా ప్లీజ్ ప్లీజ్ కమాండ్ టు ద స్టేజ్ గడిచిన నాలుగేళ్లుగా ఐఈసీలో జరిగిన అన్ని ఎగ్జాముల్లోనూ వీళ్ళు రికార్డులు సృష్టించారు లాస్ట్ రావడం ఈ జీనియస్ బ్రెయిన్స్ ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది ఎందుకో తెలుసా ఎందుకంటే ఇవి ఆన్సర్ పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా ఐ గ్యారంటీ ఇట్ ఈ ఘటనా ఘటనాఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలు తొలగించబడాలి బయనికి లేటర్ త్రివెంకట్రినేజ్ ప్లీజ్ గివ్ దీడమ్మా టూ మచ్ బలత్కారం చేశాడు క్యాప్ లేకుండా బలత్కారం చేశాడు మీ అందరి గుళ్ళకి నేను నడిచొస్తాను దయచేసి ఆ వైరస్ గాడికి టికెట్ ఇచ్చి ఇమ్మీడియట్ గా లేపేయండి

నేను ఎందుకు ఫస్ట్ వస్తున్నానో తెలుసా ఎందుకంటే మేము లాస్ట్ వస్తున్నాం కాబట్టి నాకు మెషిన్స్ అంటే ప్రాణం ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చెప్పనా ఎందులో బ్యాగ్ లోనా ఎందులోనే నీకు ఇంట్రెస్ట్ ఇది ముందెళ్ళి పోస్టింగ్ ఏం లెటర్ ఐదేళ్ల క్రితం వీడి ఫేవరెట్ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్కి రాసిన లెటర్ ఆయన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయ్యి హంగేరి వెళ్ళి పన్ను వేసుకుందాం అని ఆశపడ్డాడు కానీ వాళ్ళ బాబు హిట్లర్ రామకృష్ణ భయపడి లెటర్ ని పోస్ట్ చేయకుండానే వదిలేశాడు ఇంజనీరింగ్ వదిలేసి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ నీకు ఏ ఫీల్డ్లో టాలెంట్ ఉందో అందులోనే పని చేయి ఏఆర్ రహ్మాని వాళ్ళ నాన్న ఫోర్స్ చేసి మంచి బ్యాట్స్మెన్ అవ్వమని చెప్పుకుంటే సచిన్ టెండూల్కర్ వాళ్ళ నాన్న ఫోర్స్ చేసి మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వమని ఉంటే ఏం జరుగుండేదో ఆలోచించు సార్ లవ్ చేసేది ఫోటోగ్రఫీని కానీ పెళ్లి చేసుకోబోయేది మెషిన్ అట స్వామి నా లవర్ నా వైఫ్ రెండు ఇంజనీరింగ్ మరి నేను ఎందుకు లాస్ట్ వస్తున్నా చెప్పరా చెప్పండి స్వామి ఎందుకంటే నీకు భయం ఎక్కువరా ఫ్యూచర్ తలుచుకొని భయపడే పిరికాడు ఇది చూడు ఎడకి చేతికి ఎది తాళ్ళు కట్టడు ఒకటి ఎగ్జామ్ కి ఒకటి ఉద్యోగానికి ఒకటి అక్క పెళ్లికి ఏరా ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉంటే ఈ నిమిషం ప్రశాంతంగా ఎలా ఉండగలవు అసలు ఎలా చదవగలవు బాలే ఫ్రెండ్స్ దొరికారు రా మీరు ఒకడు భయంతో చస్తున్నాడు ఇంకోటి చస్తూ బతుకుతున్నాడు నువ్వు భయపడి చావట్లేదా నువ్వు రియాని లవ్ చేస్తున్నావు కదా అది తనతో చెప్పడానికి భయపడుతున్నా లేదా ఈజీ కానీ దాన్ని ఆచరించడం చాలా కష్టం ధైర్యం ఉంటే రియాతో ఆ మాట చెప్పరా చూద్దాం రే నువ్వు ఆ మాట చెప్పావంటే నేను మా నాన్న దగ్గర ధైర్యంగా వెళ్ళి నేను ఇంజనీరింగ్ చేయను నేను ఫోటోగ్రాఫర్ అవతా అని చెప్పాను కరెక్ట్ రా బాబు నేను కూడా నా తాళ్ళన్నీ అన్ని తీసేసి ఇంటర్వ్యూకి వెళ్తాను రా వెళ్ళి చెప్పు ఏంట్రా పానీ చెప్పే మా అమ్మైపోయింది పెరిగి పెరిగిపోందా లైక్ బందర్ ప్రిన్సిపల్ నువ్వు వైరస్ అయితేనే యాంటీ వైరస్ అన్న రా కుక్కుస్తున్నావా చూడరా ఏ కట్ట వస్తుందా ఏ పంటిని పీకేస్తాం రా

చప్పుడు చేయకు నేను పంచపట్ల స్నానంగా పాడి ఓ ఓ టూ నిమిషం నేను చెప్పేది విను ఆ తర్వాత వెళ్ళిపోతా మాటలు దంటా అచక్ర చక్ర చా అచక్ర చక్ర చా యా ఆ రోజు మన స్కూటర్లో వెళ్ళిన ఇరవై నిమిషాలు నా జీవితంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్స్ నా జీవితం మొత్తం అదే టైప్ లో నీతో స్కూటర్లో వెళ్తూనే ఉండాలండి నాకు నువ్వు నీకు నేను నాన్న నా నాన్న నాన్న నో సంథింగ్ డైలీ నా కళ్ళు నువ్వు అదే స్కూటర్లో పెళ్లి కూతురు డ్రెస్లో వస్తావు అలా హెల్మెట్ తీసేసి కిస్ పెట్టడం దగ్గరకు వస్తావు కానీ కిస్ మిస్ అయింది ముక్కు ముక్కు గుద్దుకొని నాకు మెలకు వచ్చేసింది ఒరి పిచ్చాడా తలని లైట్ గా వంచి కిస్ చేస్తే సరిపోతుంది కదా సారీ అని రియా అనుకున్నాను రియా నైనా బాగుండేది చంపేస్తా ఎందుకు అప్పుడే లేచా ఇది చెప్పడానికి సార్ నాలుగేళ్లు పట్టింది రియా ఇతనికి కిస్ చేసి చూపించు ముక్కు ముక్కు గుద్దుకోదని నేను నీకు పర్మిషన్ ఇస్తున్నాను అక్క నువ్వెవరు నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడే ఫస్ట్ టైం వీడినను తన్నాడు వీడా హ మీకు తెలుసు తను ఊరయ్య లేకోసేయ అని మా నాన్న జాతకం చూపించారు పుట్టబోయేది ఇంజనీరా డాక్టరా అని వాడు బాబాయ్ త ఇంజనీర్ బాబైతే డాక్టర్ ఓయ్ చాప్ మీరు లోపలే ఉండండి బయట పెద్ద సర్కస్ జరుగుతుంది మీ రింగ్ మాస్టర్ బెత్తం వచ్చుకొని తరం ఉంటారు లైఫ్ ఇస్ ఇంజనీర్ అంటారు కానీ నీ మనసు ఏం చెప్తుందో అది మాత్రం విను ఎవరైనా భయపెట్టారనుకో చేయి గుండె మీద పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి చెప్పు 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 ఎవరు మా నాన్న లెటర్ పంపిస్తావరా ఇది గోల్ రిప్లై

Thank you